kcr ప్రభుత్వం నుంచి రైతులకు నిజంగానే చాలా వరకు అయితే మేము చూసిన వరకు అయితే ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే kcr ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే ఈజీగా వస్తున్నాయి, పేదల వరకు వస్తలే అని చెప్పేసి చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. అది ఎంతవరకు నిజం?
అది అపోహలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇప్పటివరకు అయితే ఏ congress కానీ అప్పుడు ఉన్నప్పుడు ఇంతవరకు ఎవరు రుణమాఫీ చేయింది. ఇప్పుడు kcr అంటే ఆయన 10 రోజులనే రుణమాఫీ చేసిండు 1,00,000 రూపాయలు. ఇప్పుడు 1,00,000 రూపాయల పైన సుతే రుణమాఫీ అలా డబ్బు ఉన్నోడు డబ్బు లేడని చూడలేదు, అందరికీ సమానమే kcr అంటే ఆయనే. kcr చేయంగానే ఈరోజు తెలంగాణ ఇంత అద్భుతంగా ఉన్నది, హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది. ఇక మా హరీష్ రావు గురించి చెప్పాలంటే సిద్దిపేటకు kcr దయ వల్ల రైల్వే మాకు వచ్చేసింది. మొన్న ట్రయల్ రన్నింగ్ సుద్ధా అయింది. ఈ 4-5 రోజుల రైలు ప్రారంభమవుతుంది. మనోహరాబాద్ నుంచి తిరుపతి, బెంగళూరు, కరీంనగర్ వెళ్తుంది. అక్కడికి
పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
పరిపాలన అయితే ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నది.
congress గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
congress అనేది కలలుగా అంటుంది వాళ్ళు, అది ఎప్పటికి కానీ గెలవదు. ఎందుకంటే వాళ్ళ వల్ల వాళ్ళు ఏం సక్సెస్ అయితే ఎవరికైనా వాళ్ళు వస్తూనే ఉంటారు జనం, ఎవరికి వెళ్ళో ఓట్లు వాళ్ళకేస్తారు.
కానీ మీటింగ్స్ అన్ని సక్సెస్ అవుతున్నాయి కదా,
2000 పింఛను పోయి ఇప్పుడు ఆయన క్యాప్ వాళ్ళకు 4000 చిల్లర వేసిండు.
వాళ్ళు కూడా ఇస్తా అంటున్నారు కదా 4000.
4000 వాళ్ళు ఇస్తారు కానీ ఇచ్చిందే సచ్చిందే కదా. 24 గంటల కరెంట్ ఇచ్చిండు ఇప్పుడు kcr. ఇప్పుడు నీళ్ళకు వాటర్ ప్రాబ్లం ఇంత సుత లేదు, అన్ని డ్యాములు నిండిపోయినాయి. ఎండాకాలంలో సుత ఎన్ని ఎకరాల పొలాలు వేసుకుంటే అన్ని ఎకరాల పొలాలు వారుతూనే ఉన్నాయి. బావిలలో ఫుల్ వాటర్ ఉంది.
అండ్ రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు రైతులకు 3 గంటలే సరిపోతది అని చెప్పేసి ఒక దాంట్లో చెప్పారు. నిజంగా రైతులకి ఎంతవరకు కరెంట్ సరిపోతుంది?
ఆయన ఒకసారి చూసి చూడు, మనం 3 గంటలు కరెంటు పెట్టి ఒక 2 ఎకరాలు వారి మనం పారుతుందేమో. ఆయన మత్తగా మాట్లాడచ్చాడు ఉండి రేవంత్ రెడ్డికి తెలియదు కాబట్టి ఆయన అన్నాడు అట్లా. 24 కరెంట్ ఇస్తేనే ఇంకా మంచిగా ఉండాలని పబ్లిక్ కోరుకుంటారు. ఇప్పటివరకు అయితే కరెంటు గురించి ఏం ప్రాబ్లం లేదు. ప్రతి ఒక్క రైతు ఇంటికాడ ఉండి హాయిగా నిద్రపోతుండు. అప్పుడు తెలంగాణ 6 గంటలు 3 గంటలు కరెంట్ ఇచ్చినప్పుడు బాయిల కాడ ఉండి ఎప్పుడు వస్తుందా కరెంట్ అనేది చూసిండ్రు. ఇప్పుడు తెలంగాణ వచ్చినాక వాడి బావి కాడ ఓడలేదు వ్యవసాయదారుడు. ఇంటికాడ కూర్చుంటే ఫోన్లో ఉండి కరెంటు పెట్టేసిన అంటే పెట్టేసిన అని చెప్పి తెల్లారాగా అనుకుంటుండు. ఇంక అంతకంటే ఏం కావాలి తెలంగాణలో?
డెవలప్మెంట్ ఎట్లా అనిపిస్తుంది అంటే ఆల్రెడీ మీరు ఒక పొలిటికల్ గా ఉన్నారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది అంటే అంతకుముందు తెలంగాణ ఇంత అందంగా కానీ ఇప్పుడు మనం హైదరాబాద్ చూస్తే ఇంత డెవలప్మెంట్ అయితే లేదు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
డెవలప్ ఇప్పటివరకు అయితే తెలంగాణ డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ ఎట్లుందో మా సిద్దిపేట సుధా అలాగనే ఉంది. మా హరీష్ రావు ఉండగా కోమటి చెరువు, నక్లెస్ రోడ్డు అక్కడ చూస్తుంటే టైంపాస్ కాదు. నువ్వు పోయి పొద్దున 10 గంటలకు పోయినా అంటే రాత్రి 10 దాకా అక్కడనే ఉండాలనిపిస్తుంది. సిద్దిపేట అంత అద్భుతంగా ఉన్నది. రంగనాథ సాగర్ చూడండి, మల్లన్న సాగర్ చూడండి, ప్రాజెక్టులు అడిగి పోతే మీకు రాబుద్ది కాదు, అంత డెవలప్ అయింది.